సుల్తానాబాద్లో ఆరేళ్ల బాలికపై అత్యాచారం చేసి హత్య చేసిన కిరాతకుణ్ణి కఠినంగా శిక్షించాలని స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు fight for better society Shri Sitarama Seva Samiti సంయుక్త ఆధ్వర్యంలో శనివారం ఉదయం గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద మానవ మృగం దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. అనంతరం శ్రీ సీతారామ సేవా సమితి అధ్యక్షులు Golivada Chandrakala, fight for better society అధ్యక్షులు మద్దెల దినేష్ మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేలా ఓ మానవ మృగం అభం శుభం తెలియని చిన్నారిని చిదిమి వేయడం దారుణమని మండిపడ్డారు. పొట్టకూటి కోసం ఆసిఫాబాద్ జిల్లా దహగం మండలానికి చెందిన దంపతులు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ కాట్నపల్లిలోని ఒక రైస్ మిల్లులో పనికి కుదిరినట్లు తెలిపారు. వీరికి ఇద్దరు కుమార్తెలు ఉండగా బీహార్ నుండి వలస వచ్చి సమీప రైస్ మిల్లులో హమాలీగా పనిచేస్తున్న వినోద్ అనే కిరాతకుడు గంజాయి మత్తులో ఆరేళ్ల చిన్నారిపై అత్యాచారం చేసి హత్య చేసినట్లు చెప్పారు. ఇలాంటి దారుణాలు పునరావృతం కాకుండా వినోద్ అనే మానవ మృగాన్ని జన సమూహంలోనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. చిన్నారి కుటుంబాన్ని రైసు మిల్లు యాజమాన్యంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలని, తండ్రికి ఉద్యోగం కేటాయించాలని కోరారు.
ఆడపిల్ల పుట్టిందని, మహాలక్ష్మి పుట్టిందని సంతోషపడాలో, ఈ నరరూప రాక్షసుల మధ్య ఎలా పెంచాలనేది దాని గురించి బాధపడాలో అర్థం కాని పరిస్థితిలో మన భారతదేశం ఉంది. ఇక్కడ మొన్నటికి మొన్న అమ్మాయిని తీసుకెళ్ళి రేప్ చేసి చంపేయడం అంటే అది ఎంత బాధాకరమైన విషయం. ప్రతి తల్లి స్పందించాల్సిన విషయం ఇది. ఎందుకంటే ఈ రోజు ఆడపిల్ల అంటే ఆడపిల్ల దొరకలేని పరిస్థితిలో ఉన్న ఈ టైంలో ప్రతి ఆడపిల్లను బంగారంలాగా పెంచుకునే ఈ మన తల్లులకి ఇలాంటి పరిస్థితి రాకూడదని ఇంకోసారి ఆ కామాంధుడికి కఠినంగా శిక్షించాలి. వాడిని తీసుకొచ్చి కరెక్ట్గా జనాల మధ్యలోనే వాడిని జనాలకు అప్పగించాలి. అసలు జనాలకు అప్పగించి వాళ్ళ చే మనిషి దెబ్బేసి వాళ్ళని చంపే ప్రయత్నమే చేయాలి. కానీ ఈ ప్రభుత్వం ఇలా తీసుకుపోయి అరెస్ట్ చేసి ఏదో నాలుగు రోజులు వాడిని జైలు నుంచి మళ్ళీ బయటకు పంపించే పరిస్థితి ఉండద్దు. ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. దీని ద్వారా వాడిని ఎన్కౌంటర్ చేసే ప్రయత్నమే చేయాలి. జనాల మధ్యలో మనం చంపాలి ఖచ్చితంగా. అప్పటి వరకు కూడా మా స్వచ్ఛంద సంఘాల తరఫున మేము పోరాటం చేస్తూనే ఉంటాం.
దించుకునే విధంగా మరి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో జరగడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం. ఆరేళ్ల పసికూన మరి రాత్రి తల్లి దగ్గర పడుకుంటే ఒక కామాంధుడు, ఒక దుర్మార్గుడు మరి వారికి సంబంధించినటువంటి కామ క్రీడలతోటి మరి అమ్మాయిని ఎత్తుకెళ్ళి బలవంతంగా అత్యాచారం చేసి హత్య చేసి నటువంటి బీహార్కి చెందినటువంటి వినోద్ అనే కామాంధుణ్ణి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ నరరూప రాక్షసుణ్ణి జన సమూహంలో ఎన్కౌంటర్ చేయాల్సిందిగా ఇక్కడి స్వచ్ఛంద సంస్థలుగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పక్క దేశంలో, గల్ఫ్ దేశంలో అనేకమైనటువంటి చట్టాలను తీసుకొస్తా ఉన్నారు. ఆడపిల్లలపై అత్యాచారం చేసినా కానీ, రేపులు చేసినా కానీ జన సమూహంలోనే మరి కఠినంగా శిక్షిస్తూ ఉంటారు. మరి భారతదేశంలో కూడా మహిళలపై అనేకమైనటువంటి లైంగిక వేధింపులు, దాడులు, అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నా కానీ మరి చట్టాలు కొంతమందికి చుట్టాలుగా మారుతూ ఉన్నాయి తప్ప మరొకటి కాదు. మరి నిన్న జరిగినటువంటి సంఘటన చూస్తేనే మరి భయం వేస్తూ ఉన్నది తల్లులకు, చిన్నారి పిల్లల్ని ఏ విధంగా పెంచాలో. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎన్కౌంటరే దీనికి కరెక్ట్ సమాధానమని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని గోదావరిఖని స్వచ్ఛంద సంఘాల తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఆ కామాంధుడి దిష్టిబొమ్మను ప్రధాన చౌరస్తలో దహనం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో శ్రీ సీతారామ సేవా సమితి సభ్యులు కంది సుజాత, మేడగుని స్వప్న, మందల రమాదేవి, సరిత, లక్ష్మి, పిట్టల చంద్రకళ, భోగెలత, ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ప్రతినిధులు రేణుకుంట్ల నరేంద్ర, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.